అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే.
ఆల్రెడీ ఇక్కడ ఈ డివిజన్లో ఏడు కోట్ల వరకు అభివృద్ధి జరిగింది. పార్క్, డ్రైనేజ్ కానీ, రోడ్లు, గ్రీన్ గ్రీన్ బెల్ట్ ఇవన్నీ చేశారు. ప్రతిపక్షాలు అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు. ప్రతి డివిజన్లోనూ చాలా వరకు అభివృద్ధి జరిగింది, జనాలకు తెలుసు. మూడు వందల తొంభై పట్టాలు కూడా ఇచ్చున్నాయి, ఇంకా ఇవ్వాల్సినవి మళ్ళీ పెట్టుకోమని చెప్తున్నాము. పట్టాలు రేపు గెలిచినాక మళ్ళీ వాసు గారు ఇల్లు కూడా కట్టిస్తారు అందరికీ. అందరూ మా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, తప్పకుండా గెలిపిస్తామని చెప్తున్నారు.
పార్కుల అభివృద్ధి కూడా.
ప్రజల స్పందన బాగుంది, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, తప్పకుండా వేస్తామని చెప్తున్నారు.
మాకు ఆనందంగా ఉంది, ఓట్లు అందరూ వేస్తారని చెప్పి.
తిరుగుతుంటే మాకు తెలుసు.
శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శచీదేవి గారు మన డివిజన్లో నా గత నాలుగు రోజుల నుంచి పర్యటిస్తున్నారు. ఈరోజు అపార్ట్మెంట్ల వరకు మొత్తం తిరుగుతున్నారు. గత నాలుగు రోజులుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయులు ప్రణీత్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి కావ్య గారు కూడా ప్రచారం నిర్వహించారు. పదిహేనవ డివిజన్లో అన్నవరపాడు నుంచి స్టార్ట్ అయ్యి నిన్ననే రాత్రి రామ్నగర్ పదో లైన్తో ఎండింగ్ అయిపోయింది. ఈరోజు అపార్ట్మెంట్ల వరకు శచీదేవి గారు పర్యటిస్తున్నారు. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభిస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఈరోజు మన డివిజన్లో దాదాపు ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల వరకు పనులు చేపట్టాము. అదేవిధంగా మూడు వందల తొంభై మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా లేని వాళ్ళు కూడా ఎవరు పట్టాలు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో అందరినీ పట్టాలు పెట్టుకోమని కూడా చెప్పాము. రాబోయే తొంభై రోజుల్లో కూడా మళ్ళీ మన గవర్నమెంట్ రాగానే మిగతా వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే కార్యక్రమాన్ని చేస్తామని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా పట్టణంలో ఒకటవ మన పదిహేనవ డివిజన్లో ఒకటవ లైన్ నుంచి రామ్నగర్ ఒకటో లైన్ నుంచి పదో లైన్ వరకు దాదాపు డెబ్బై లక్షల రూపాయలతోటి గ్రీన్ బెల్ట్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా డ్రైనేజీ డెబ్బై లక్షలతోటి డ్రైనేజీ, తొమ్మిదవ లైన్లో కొత్తగా ఒక డెబ్బై ఐదు లక్షలతోటి పార్క్ నిర్మాణం జరుగుతుంది. అభివృద్ధి పనులు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు రామ్నగర్ కానీ అన్నవరపాడు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మేము.